తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్. సో ఆయన సవాళ్ళు ప్రతి సవాళ్ళు అయితే రోజు చేస్తామన్నారు. సో ఇకపోతే టీడీఆర్ బాండ్ల స్కామ్,
ఆయన సవాళ్ళు ప్రతి సవాళ్ళు అంటే రెండు క్యారెక్టర్స్ ఉండాలి.
ఆయన సవాల్ చేస్తున్నాడు, ఎదుటి వాళ్ళు ప్రతి సవాల్ చేస్తా ఉన్నారు.
ప్రస్తుత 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 చైర్మన్ ఏమో నాయుడు గారు, ఆయనేమో మాజీ చైర్మన్.
So Bhumana versus
వాళ్ళిద్దరి మధ్య సవాళ్ళు ప్రతి సవాళ్ళు నడుస్తున్నాయి అంతవరకు అనుకోవాలి.
Bhumana versus B R Naidu. సో ఏంటి సార్ పరిస్థితి? టీడీఆర్ల బాండ్ బాండ్ల స్కామ్ మీద కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది.
అంటే మీరు అన్నది ఏంటంటే ఇది ఈ పర్టికులర్ ఇది మటుకు ఇది టీటీడీ కంటే భూమన రాష్ట్ర ప్రభుత్వం. మొన్న నా మంత్రి నారాయణ మాట్లాడుతూ ఈ టీడీఆర్ బాండ్లు అంటే ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంటల్ రైట్స్, భూమి దేనికైనా తీసుకుంటే దానికి విలువ చెల్లించి తీసుకోవడం, రోడ్డు వేయడానికో ప్రజా ప్రయోజనానికి అన్నట్టుగా. ఇది బాగా దుర్వినియోగం అయింది. తణుకులో చాలా ఎక్కువగా దుర్వినియోగం అయింది, అది మనం కూడా వార్త చూసాం. తిరుపతిలో కూడా దాదాపు ఏడు వందల కోట్లు దీని ద్వారా ఇదైందని మంత్రి నారాయణ సంబంధిత ఆయన చెప్పారు. చెప్తే ఇక్కడ చాలా ఆసక్తికరంగా భూమన అలా జరగలేదని ఖండించటం లేదు. ఆయన ఏమంటున్నాడంటే ఒక దీనికి నాకు ఏ సంబంధం లేదు, మీరు ఏ విచారణ జరిపించినా నేను దానికి సిద్ధం అంటూనే ఒక ఐఏఎస్ అధికారిని, ఈ అధికారిని తాటకి కంటే పూతన కంటే కూడా భయంకరమైన అని చెప్తూ ఆయన ఏం చెప్పారో వినండి ఒకసారి. చాలా సంచలనాత్మకం
పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు తిరుపతిలో విలేకరులతో మాట మనసులో ఉన్నటువంటి అభిప్రాయం ఇది. గతంలో నేను సీఎంఓలో ఉన్నటువంటి ఒక సీనియర్ అధికారితో కూడా నేను మాట్లాడడం జరిగింది, నేను దీని మీద మాట్లాడతాను అని కూడా.
ఉందిగా, సౌండ్ వస్తుందా?
కానీ ఆ రోజున వీలు కాలేదు.
యా
ఈరోజు
అక్కడ రావట్లేదు,
నిన్న పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు తిరుపతిలో విలేకరులతో మాట్లాడుతూ, డబ్బులు సంపాదించటమే తప్ప ఏ నైతిక విలువలు లేనటువంటి మనిషిగా, ఒక మాటలో చెప్పాలంటే ఓ తాటకిలాగా కింది అధికారుల పట్ల వ్యవహరించేటువంటి ఆమె తిరుపతిలో మేము నూతనంగా రోడ్లు వేస్తున్నాము కనుక ఆ రోడ్లను కోల్పోయి ఆ రోడ్ల వలన పొలా స్థలాలు కోల్పోయేటువంటి వాళ్లను టీడీఆర్ బాండ్ల పేరుతో దోపిడీ చేయటానికి, తద్వారా వందల కోట్లు నొక్కియటానికి ఆవిడ పన్నిన కుటిల పన్నాగాన్ని అడ్డుకున్నాము అన్నటువంటి దుగ్ధతో, కోపంతో ఆవిడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మా పక్క జిల్లా నేతలకు ఈ విషయాన్ని
స్కిప్ చే స్కిప్ చేస్తాను.
చెప్పి ఏం మాట్లాడినా చెల్లుతుంది కాబట్టి రెండు వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా మీద ఎంత ప్రచారం చేశారో అందరి.
ఉమ్.
సో ఇప్పుడు ఈయన ఏమంటాడంటే, ఒకటి మాకైతే సంబంధం లేదు, రెండోది ఆమె ఆ అధికారిని భయంకరమైన వర్ణనలన్నీ చేస్తున్నారు కదా, ఇందాకే మన మహిళలు పురాణాలన్నీ మాట్లాడాం కాబట్టి అవన్నీ అనవసరం.
అవును అవును
కానీ మొత్తానికి ఒక అధికారిని గత ప్రభుత్వంలోనే, అంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న ఒక అధికారిని వీటన్నిటి వెనక ఉంది, ఈ పథకం ద్వారా బాగా వందల కోట్లు సంపాదించాలి, ఆమె ఒక రోజు కట్టుకునే చీర లక్షన్నర రూపాయలు ఉంటుంది, డబ్బు సంపాదించడమే పరమావధి, ఇంకేమి లేదు ఆమెకు.
ఉమ్.
ఆమె తిరుపతిలో కూడా అలా చేయబోతే మేము అడ్డుకున్నాము, అడ్డుకున్నాం కాబట్టి పక్క జిల్లాలో తెలుగుదేశం వాళ్ళ ద్వారా ఈ సమాచారం బయటికి తెచ్చి ఆమె మా మీద దాడి చేస్తుంది, నా మీద ఏ విచారణ జరుపుకోండి అన్నారు.
ఉమ్.
ఇప్పుడు రెండు విషయాలు లేదా మూడు విషయాలు అని చెప్పాలి మనం. ఒకటేమో నా మీద విచారణ మీద సవాల్ ప్రతి సవాల్ అన్నట్టుగా నా మీద ఏ విచారణ అయినా జరుపుకోండి అని ఆయన ఒక సవాలు విసురుతున్నారు.
అవును
ఇంకా రెండవది, తమ ప్రభుత్వ హయాంలో చాలా కీలక పాత్రధారినిగా ఉన్న ఐఎఎస్ అధికారి ఇలా చేశారు, ఇతర చోట్ల చేసినవి ఇక్కడ మేము అడ్డుకున్నాం కాబట్టి అంటున్నారు.
ఉమ్.
కాబట్టి జరిగింది ఒక అధికారిని అయితే భారీ ఎత్తున ఇలా చేశారని ఆయన ఆరోపిస్తున్నారు. కాబట్టి ఒక విధంగా ఇది గత ప్రభుత్వ వాళ్ళ పార్టీకి వాళ్ళ ప్రభుత్వ హయాంలో పార్టీకి కాకపోయినా ప్రభుత్వానికి వర్తించే ఒక అంశం అవుతుంది.
అవును
మూడోది, మరి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకత్వం వహిస్తున్న పార్టీగా నారాయణ చెప్పిన దానికి సమాధానం మీద వాళ్ళు ఎలా స్పందిస్తారు? ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళ బాధ్యతలు అప్పుడు ఇప్పుడు వాళ్ళు సరిగ్గా చేయడం లేదు, వాళ్ళే కారణం అన్ని వాళ్ళే పక్కదోవ పట్టిస్తున్నారు, లేదా వాళ్ళే అధికారంలో ఉన్న వాళ్ళకు లోబడిపోతున్నారు, ఇలా చాలా ఆరోపణలు ఉన్నాయి. కానీ ఒక రాజకీయ నాయకుడు ఇంత స్పష్టంగా పేరు తప్ప మిగిలినవన్నీ ఆయన చెప్పి, ఆమె ఎవరన్న దాని మీద కూడా మీడియా సోషల్ మీడియాలో ఆమె పేరు కూడా ఉంది, ఆయన చెప్పలేదు కాబట్టి అది నేను ఇప్పుడు ప్రస్తావించట్లేదు.
అవును అవును ఉమ్.
కాబట్టి దీని మీద తప్పకుండా నారాయణ మొదలుపెట్టారు కాబట్టి మంత్రిగా తప్పకుండా ప్రభుత్వం దీని మీద విచారణ జరపాలి. రెండోది, స్థలాలు తీసుకోవడము, రోడ్లు వేస్తామని, పరిశ్రమలు పెడతామని, తొంభై తొమ్మిది పైసలకి ఇస్తామని చాలా భారీ ఎత్తున అప్పుడు ఇప్పుడు జరుగుతూనే ఉంది.
అవును
ఇప్పుడు చాలా ఎక్కువగాను జరుగుతుంది. ఐఏఎస్లు వీటన్నిటిగా వాళ్ళే బాధ్యత, వాళ్ళ ద్వారానే జరుగుతుంది. కాబట్టి ఈ మొత్తం వ్యవహారం ప్రజల నుంచి, పౌరుల నుంచి, రైతుల నుంచి, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళ నుంచి తీసుకుంటున్నప్పుడు సూత్రాలు ఎలా పాటిస్తున్నారు, పక్షపాతాలు, అవినీతి ఎలా జరుగుతున్నాయి, తాటకులు అనకొండలు ఎలా తయారవుతున్నారు. అదేమో ఇందాక మనం మాట్లాడింది నేరాలు, నేరాలు ప్లస్ అవినీతి.
అవును అవును
ఇది అచ్చంగా ప్రజల ఆస్తుల నుంచి డబ్బులు సంపాదించుకోవడం, అనకొండలే. ఈ అనకొండలను నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. మరి భూమన కూడా దీనికి సహకరిస్తారేమో, తనే విచారణకు సిద్ధం అంటున్నారు కాబట్టి
అవును. అంటే ఇప్పుడు తన విచారణ సిద్ధం అన్నారు కాబట్టి ప్రభుత్వం విచారణ చేసే అంత పరిస్థితి ఉందంటారు సార్?
చేస్తే చాలా మంచి, చేయడం చాలా ఈజీ కదా.
అవును అవును
ఇప్పుడు ఆయన సిద్ధం అంటున్నారు, సవాళ్ళు విసురుతున్నారు.
అవును.
మొన్న కూడా వాళ్ళిద్దరు మీరు అన్నట్టుగా బిఆర్ నాయుడు ఈయన ఒకరినొకరు నాతో పెట్టుకోవద్దంటే నీతోనే పెట్టుకుంటానంటే Tirupati is going to be పుణ్యక్షేత్రము.
బిఆర్ నాయుడు గారు ఈయన ఇద్దరు
ఇప్పుడు మెల్లగా రణక్షేత్రంలాగా మారుతుంది, రాజకీయ రణక్షేత్రంలాగా.
మారిపోయింది.
కాకపోతే ఇది కింద కొండ, అదేమో తిరుమల, ఇక్కడ తిరుపతి, ఏదైనా రెండు ఒకటే కాబట్టి ప్రజలకు సంబంధించి తిరుమల తిరుపతి అంటూ ఉంటారు.
అవును అవును
కాబట్టి దీని మీద ఒక సమగ్రమైన నెల్లూరు తిరుపతి పక్కపక్క ఆ విధంగా చూస్తే, కాబట్టి ఒక క్షుణ్ణంగా నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది.
అవును
అలాగే ఈ చాటున కార్పొరేట్ శక్తులనండి, అవినీతిపరమైన రాజకీయ శక్తులు ఎలా అల్లుకుపోతున్నాయి ప్రభుత్వాలతో నిమిత్తం లేకుండా.
అవును
ఇదే అధికారి అక్కడికి వెళ్ళి సమాచారం ఇస్తారు, ఇదే ప్రజాప్రతినిధి ఆ పార్టీలో చేరి మళ్ళీ ఇటు వస్తాడు. సో ఇది చాలా ఆందోళన కలిగించే విషయం, చాలా అభ్యంతరకరమైంది కూడా. ఆయన సూటిగా చెప్తున్నారు కాబట్టి ఇప్పటికే అంటే ఉదయం మాట్లాడారు, ఇప్పుడిప్పుడే అది వైరల్ అవుతూ ఉంది.
అవును
వైరల్ కావాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వం నుంచి కూడా వేగంగా స్పందన చర్యలు ఉంటాయని కో భావిస్తున్నా, ఆశిస్తున్నా.
ఆశిద్దాం సార్.
యా.
రైట్, మరొక అంశం సార్, వికలాంగుల ఆత్మహత్యలు, విద్యార్థుల నిరసనలు. ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి సంఘటన సార్. ఇది పెన్షన్లకు సంబంధించి కొంతమంది వికలాంగులకి పెన్షన్లు టెక్నికల్ ఇష్యూస్ వల్ల.